దీనికి వాకిలే లేదు. ఇది మా మున్సిపాలిటీ అభివృద్ధి. ఇంకా మా మున్సిపాలిటీ అభివృద్ధి దయచేసి లోపల వచ్చి చూడండి, వాకిలే లేదుగా, ఎక్కడుంది వాకిలి? ఇది మా మున్సిపాలిటీ అభివృద్ధి. కానీ మేము ఏ రోజు ఈ విషయాన్ని పట్టించుకోలే, ప్రజల అభివృద్ధిని ఆలోచిస్తున్నాం.
ట్యాక్స్ కట్టకపోతే కట్టాలని చెప్పే డ్యూటీ ఎవరికి సార్? ఎమ్మెల్యేదే లేకుంటే మున్సిపాలిటీ సిబ్బందిదే? ఇంతమందిలో మేము మా పరువు తీసి సార్ ఎమ్మెల్యే అనే హోదా అతనికి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ కౌన్సిలర్ని లాకేయండి, తెగే వరకు సాయంత్రం వరకు ఇక్కడే పడేయండి అంటే ట్యాక్స్ గురించి ఇక్కడ పర్సనల్గా మాట్లాడాల్సిన అవసరం ఏం సార్? మరి కట్టినాం కదా, దాని గురించి చెప్పండి సార్. ఇన్ని రూల్స్ మాట్లాడుతున్నారు మీరు, మాకు ఒక గౌరవం మర్యాద అనేది ఏం లేదా సార్? ప్రజల్లో మేము ఎంత చులకన కనపడుతున్నాము వార్డులో పోతే. వార్డులో సమస్యల గురించి మాట్లాడకుండా ఇదేం సార్ నాకు అర్థం కాదు. పేర్లు పెట్టి, భర్తల పేర్లు పెట్టి, మళ్ళా కౌన్సిలర్ల పేరు పెట్టి ఒత్తి పలికి మాట్లాడి మా మర్యాద తీస్తే ఏంది సార్ ఇది? ఇది రాజ్యాంగంలో ఉందా సార్? దీనికి సమాధానం చెప్పండి సార్. మళ్ళా అసలు మా ఆయన పేరు మీద ఏమైనా ట్యాక్స్ ఉందా చూపియండి.
అమ్మా, అలాంటి మాటలు మున్సిపల్ అధికారుల నుంచి మీకు ఏమైనా వచ్చింటే దానికి నేనైనా వివరణ ఇవ్వగలను.
సరే సార్, మీ మున్సిపల్ అధికారులు
కాబట్టి స్థల అది జరిగిండేది ఒకవేళ, ఎందుకంటే ఇందాక బాలాజీ గారు మాట్లాడారు కూలంకషంగా, నేను కాదన్ను.
అట్లా కాదు సార్, అట్లా కాదు.
ఒకటమ్మా, ఒకటి మన మున్సిపల్ చట్టం ప్రకారము, ఒక్క నిమిషం ఒక్క నిమిషము ఒక్క నిమిషము
ఇప్పుడు మీ సిబ్బంది ఎంక్వైరీ చేయకుండా
ఒక్క నిమిషం చెప్తానండి, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
చెప్తాను వినండి, చెప్తాను వినండి.
రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నీతి ఆయోగ్ అనేది ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రేట్లు ఆమోదించి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కౌన్సిల్ తీర్మానం ప్రకారము క్యాపిటల్ వాల్యూ అనేది నిర్ణయం చేసిన తర్వాత దాంట్లో నోటీస్ చెప్పింది ప్రతి ఒక్కటే. ప్రతి గతంలో ప్రతి ఆరు నెలలకు నోటీసులు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు కన్సాలిడేటెడ్ నోటీస్ కింద ఒకటే ఇస్తున్నారు. సంవత్సరం మొదట్లో ఇస్తారమ్మా. ఇచ్చిన తర్వాత ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. చట్టంలో ఎక్కడ చెప్పలా, గతంలో చట్టంలో ఉంది. తర్వాత సవరించిన దాని ప్రకారము ఒక్కసారి సంవత్సరం మొదట్లో నోటీస్ ఇస్తే మళ్ళీ ప్రతిసారి ప్రతి ఒక్కరికి గుర్తు చేయాల్సిన అవసరం లే, ట్యాక్స్ కట్టని అడుగుతుంటారు. ఇప్పుడు అదే పద్ధతి ప్రతి ఇంటికి మా వార్డు ఆర్గనైజ్ సెక్రటరీలు ప్రతి ఇంటికి అడుగుతున్నారు.
సరే సార్, మా ఆయన పేరు మీద ఉందా?
గతంలో కూడా గతంలో కూడా గతంలో కూడా ఫ్లెక్సీలు ఏమని చెప్పిన సందర్భాలు అమ్మ ఒకటి అమ్మమ్మ ఎమ్మెల్యే గారు దానికి ఎమ్మెల్యే గారు కాదు, ఎమ్మెల్యే ఒకటమ్మా, ఎమ్మెల్యే గారు సభాముఖంగా అడగడానికి నేను బాధ్యుని కాదు.
మా ఆయన పేరు మీద ఉందా అది? సరే సార్, అది మున్సిపల్ సిబ్బంది డ్యూటీ కదా, నోటీసులు ఇవ్వండి. వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా మీరేమన్నా? వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా? టైం అయిపోయింది, ఉగాది వరకు టైం ఉంది కదా. సరే సార్, మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు
ఆయన మాట్లాడ ఇప్పుడు ఎందుకంటే మున్సిపల్ అధికారులు వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉంటుందో అంతవరకే ప్రవర్తన ఉంటుంది తప్ప అంతకు మించి అయితే ఎవరు పోరు.
సార్. మేము టైం అయిపోయినప్పుడు వడ్డీ లేకుండా ఏం కట్టించుకోవట్లేదు కదా.
అమ్మా అమ్మా ఒకటమ్మా, ఒకటి ఒకటి ఇప్పుడు
పోనీ మా ఆయన పేరు మీద ఉందా? ఆ?
సర్లేమ్మా అమ్మా.
వడ్డీ గురించి వెళ్ళిపోతే ఇక మనం చాలా మాట్లాడుకోవాల్సి ఉంటుంది, అది వద్దులేమ్మా.
సార్ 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 ఇది అమ్మ ఒక్క నిమిషము.
సార్, మా వార్డులో సమస్యలు ఉన్నాయి, ఇంటర్ కనెక్షన్స్ ఉన్నాయి.
లేదా మీటింగ్ అయిన తర్వాత చెప్తామన్నట్లు. మీటింగ్ అయిన తర్వాత అమ్మా, మీటింగ్ అయిన తర్వాత మాట్లాడదామని మాట్లాడదాం.
అమ్మా ఆ సమస్యలు అంటే మీ సబ్జెక్ట్ ఇస్తే చెప్పండి అమ్మా. ఎందుకంటే మనకు అజెండాలు ఎనభై మూడు అంశాలు ఉన్నాయి, ఇంకా టేబుల్ అంశాలు రెండు ఉన్నాయి. కాబట్టి ఎన్ని అయిన తర్వాత మీ సమస్యలు మనం కూలంకషంగా చైర్మన్ గారు ముందే చెప్పారు మీకు అందరికీ.
లేదమ్మా సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్. ఈ కౌన్సిలర్ వ్యవస్థ, కౌన్సిలర్లు మంచి చెడు క్రమశిక్షణ ఉన్నారా లేదా, వాళ్ళు ట్యాక్స్ కట్టారా లేదా, వాళ్ళు వార్డులు అభివృద్ధి అవుతున్నారా లేదా, తల్లి లాంటి మా చైర్మన్ గారు చూసుకోవాలి. ఈ రోజు మా కౌన్సిలర్కి అవమానం జరిగితే, కొడుకుకు అవమానం జరిగితే అది తల్లికి జరిగినట్లే. అలా భావించి వీళ్ళు ముగ్గురు కౌన్సిలర్లకు ఓపికతో కూర్చోండి అని చెప్తున్నాను. మీకు జరిగిన అవమానం తల్లికి జరిగినట్లే, మీ తల్లికి జరిగినట్లే అమ్మా.
వాళ్ళు అవన్నీ పట్టించుకొని ఆ రోజు మాట్లాడింటే ఈ రోజు మేము మాట్లాడాల్సిన అవసరం కానీ ఉండదు.
మీ తల్లికి బాబు, మీ తల్లికి జరిగింది అనుకునే అవమానం ఊరుకోవద్దు సార్. ఇంకోటి సార్, ఇక్కడ పబ్లిక్ లో కన్ఫ్యూజ్ ఏముందంటే సార్, గతంలో సెప్టెంబర్ మార్చ్ అనేది ఒక జనంలో పోయిండే సార్. అంటే సెప్టెంబర్ ముప్పైకి ట్యాక్స్ కట్టాలా కట్టాలని ఒక జనం ఫిక్స్ అయిపోయినారు సార్. కొంచెం దాని అవగాహన పబ్లిక్ లో ఒక అడ్వర్టైజ్మెంట్ లో అవగాహన వీధి సమావేశాలు పెట్టి జూన్ ముప్పై నాకు తెలిసింది సార్. జూన్ ముప్పైకి డిసెంబర్ ముప్పైకి వితౌట్ ఫైన్ కరెక్టా సార్?
రూల్స్ రూల్స్లే వస్తున్నాడులే, పిల్లోడు వస్తున్నాడు.
జూన్ ముప్పై డిసెంబర్ ముప్పై కరెక్టా
అదే ఆ కరెంట్ ఇయర్కి సంబంధించింది మాత్రమే.
సార్? కాదు సార్, సార్ జనం ఏమంటారు
ఫస్ట్ హాఫ్ ఇయర్కి వచ్చేసి గతంలో బాకీలు అంటే ఏమి ఉండకూడదు. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు నడుస్తూ ఉంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కూడా బాకీ లేని వాళ్ళకి అది చెప్పిన దానికి మొదటి హాఫ్ ఇయర్కి ఏప్రిల్ నుంచి జూన్ ముప్పై వరకు ఎలాంటి వడ్డీ లేదు.
సార్? నేను ఏం చెప్తాను, వడ్డీ కాదు సార్, వడ్డీ కాదు సార్.
రెండోది నువ్వు అడిగిన అంశంలోనే
నేను అన్ని చెప్తాను సార్, లోకల్ చెంటి సార్.
వడ్డీ తీసుకున్నారు కదా సార్, పన్నెండున్నర వేలు వడ్డీ వేసినారు.
కావచ్చు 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 కొంచెం మార్పులు కూడా.
సార్ కుళాయికి పదమూడు వేల రూపాయలని అమ్మ అడగలే. ఓన్లీ బీపీఎల్ బియ్యం కార్డు ఉండే ప్రజలకు ఒక కుళాయి కనెక్షన్ కింద రెండు వందల రూపాయలకి ఇస్తున్నారు. వాళ్ళ అన్నదమ్ములు విడిపోయిన తర్వాత వన్ బై టూ ఇల్లు చేసుకున్న తర్వాత వాళ్లకు ఎక్స్ట్రా బియ్యం కార్డు ఉన్న వాళ్ళకు ఒకటే మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్. పట్టణ ప్రజలకు కాదు సార్. ఎస్కెడి కాలనీ, టీజల్ కాలనీ అట్లా ధనవంతులు నివసించే శరబ్ బజార్, ఫస్ట్ నాదే చెప్తాం మరి కోపం అవుతారు కౌన్సిలర్లు. శరబ్ బజార్ అట్లా ధనవంతులు నివసించే ఏరియాలు కాదు సార్. బియ్యం కార్డు ఉండి బీపీఎల్ లో ఎవరన్నా అర్హత ఉన్న వాళ్ళకు ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది. మాకు ఒక రెండు కోట్ల ఆస్తి నాకు వస్తే ఇక్కడ మార్పించుకోవాలంటే నేను రెండు లక్షలు నాలుగు లక్షలు కట్టాలి సార్. అది ఏమైపోయా మరి అప్పుడు ఏ ఇది ఎక్కువైపోతుంది వద్దురా అని మరీ భోజనాలు పెట్టి వన్ పర్సెంట్ చేసేసి ఆ వన్ పర్సెంట్ ఇప్పుడు నడుస్తూ ఉంది సార్. పబ్లిక్ అనేది ఏమి, కొత్తగా మేము కొనుక్కుంటే ఆనందంగా మున్సిపాలిటీకి వన్ పర్సెంట్ కడతాం. కొత్తగా నేను రిజిస్టర్ చేయించుకుంటే పది కోట్లుంటే పది లక్షలు కడతాను, ఐదు కోట్లుంటే ఐదు లక్షలు. మా నాయన నుంచి నాకు వచ్చిన ఆస్తి పేరు మార్పించడానికి కోటి రూపాయల ఆస్తి వస్తే మీకెందుకు లక్ష కట్టాలనే ప్రజల వాదనకి ఇది పెండింగ్ పడిపోతా ఉంది సార్. కర్నూలులో కనుక్కుంటే ఇట్లా వన్ పర్సెంట్ లేదు సార్. కర్నూలులో ఒక అమౌంట్ కింద గిఫ్ట్ ఉంది సార్. అంటే పది లక్షల నుంచి యాభై లక్షల లోపల పేరు మార్పిడికి ఇంత, యాభై లక్షల నుంచి ఒక కోటికి మార్పిడికి ఇంత అని కర్నూలులో ఉందని నేను విన్నాను సార్. ఈడ మాత్రం వన్ పర్సెంట్ పబ్లిక్ అనేది ఏమి, మా నాయన మా అమ్మకు మేము వారసులయ్యి మీకు పేరు మార్పిడికి ఎందుకు కట్టాలనే ఒక వాదనతో తరతరాల నుంచి ఆగిపోతా ఉంది సార్. రెండోది, ఇక్కడ రెవెన్యూ సెక్షన్లో వచ్చే లోపల కౌన్సిలర్, నాలాంటి కౌన్సిలర్కి స్టాఫ్కి అనుకూలం ఉంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అవసరం లేదు, అది లేదు ఇది లేదు అన్నీ ఓకే. నాలాంటి కౌన్సిలర్కి స్టాఫ్కి అనుకూలం లేకుంటే వం వంశవృక్షం యాడుంది, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ యాడుంది, మీ నాయనది డెత్ సర్టిఫికేట్ యాడుంది, మీ తాతది డెత్ సర్టిఫికేట్ యాడుంది, ఇవన్నీ అడిగే ఇవి పెండింగ్ పడుతున్నాయి సార్. ఇవి పెండింగ్. మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి సార్, ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపల పేరు మార్పిడి చేసుకున్న వాళ్ళకి నార్మల్ ఫీజు తీసుకుంటామంటే ఎన్ని అప్లికేషన్లు రావో నేను చూస్తాను. మీరు పెట్టిన ఇరవై రోజుల్లో మేము చేపిస్తాము, చేపించుకోకుంటే నా దృష్టికి తీసుకొని రండి అని మీరు ఒక నోటీస్ బోర్డు పెట్టండి సార్. ఎన్ని మీ దృష్టికి రావో నేను చూపిస్తాను. ఇది ఏమైపోయిందంటే పెట్టాలా, కొత్త చెప్పులు తీసుకుని తిరగాల, లేదా కౌన్సిలర్ స్టాఫ్ను పట్టుకోవాలా. నాలాంటి కౌన్సిలర్, మరి మా వాళ్ళు కోపం అవుతుంటారు, నాలాంటి కౌన్సిలర్ని స్టాఫ్ను పట్టుకుని తిరగాల, లేదా కొత్త చెప్పులు తీసుకుని అప్లికేషన్ పెట్టాలి. మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి ఈరోజు. ఫీజులే
దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను.
చెప్పండి సార్.
పెద్దలాస్తి వాళ్ళ పేరు మీద ఉంటే ఈరోజు మన ఇంట్లో కార్యక్రమాల కోసం డబ్బులు అవసరము. అదే పత్రాలు ఆయన పేరు మీద మార్చుకొని మన దగ్గర మున్సిపాలిటీలో పేరు ట్రాన్స్ఫర్ చేసుకోగలిగితే బ్యాంకులో తక్కువ వడ్డీతో రుణం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అదే ప్రాపర్టీ అలాగే ఉంటే బయట వ్యక్తికి పోతే బయట వడ్డీ ఎంత, వారి దాని నుంచి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి.
సార్ ఇప్పుడు సార్ నువ్వు చెప్పే పోయిన పోయిన మీటింగ్ లో కూడా కేబుల్, సిటీ కేబుల్ ఎంత, సిటీ కేబుల్ చూసేవాడు కొళాయి బిల్ ఎంత, ఇది నువ్వు నా నోరు ముప్పిస్తావు సార్.
కాబట్టి
నా నోరు ఆడ నేను వాడి నోరు ముప్పించకపోతే సార్ మీరు వాస్తవాలు చెప్తారు సార్, మీరు వాస్తవాలు చెప్తారు, నాకు కూడా వాస్తవాలు తెలుసు.
వా వాస్తవాలు చెప్తున్నాము, వాస్తవాలు చెప్తున్నాము.
నేను చెప్పినాను కదా ఇక్కడ లోకల్ చంటి నాకున్నంత అనుభవం అనుభవం ఇక్కడ ఉండదని. కానీ పబ్లిక్ ఏమంటారంటే అంతా విని పద్దెనిమిది వేల మెజార్టీతో మొన్న మాకు పెట్టిరి మేము చేయనందుకు. వాళ్ళకి అన్నీ తెలుసు. మేము పుష్ప సినిమాకి తొమ్మిది వందల టికెట్ పెడతాం రా, నువ్వెవడు అడిగేకి, మా కొళాయి నూట యాభై ఎట్లా కట్టాలా అంటారు. అది నేను నువ్వేం చేయలేం, పబ్లిక్ వాళ్ళు పబ్లిక్.
వాళ్ళు పబ్లిక్, వాళ్ళకి ఏమో నడమండల కొండల్ని కరిగించే శక్తి ఉంది, తయారు చేసే శక్తి ఉంది వాళ్ళకి. వాళ్ళు పబ్లిక్ అంటారు. పుష్ప సినిమాకి తొమ్మిది వందలు టికెట్ పెట్టి చూసేవాడు మున్సిపాలిటీ.
దానికి మధ్యవర్తులు మీరే.
సరే, మేమంటే మేము కొన్ని విషయాల్లో, మీరు కొన్ని విషయాలు, అందుకనే ప్రతి ఒక్కటి మేము చెప్పిన తర్వాత మిమ్మల్ని చెప్పేది. దయచేసి టీటీలో కానీ ఈ వాటర్ సెక్షన్లో కానీ పట్టణ ప్రజలకు అవకాశం ఉండి సాయం చేసే మార్గాలు ఉంటే వెతకండి సార్. ఈరోజు చెప్తున్నాను కదా సార్, వారసత్వం కింద సార్, వారసత్వం కింద వన్ పర్సెంట్ తీసేస్తున్నామని చెప్పండి. మీకు మార్చి లోపల ఎన్ని టైటిల్ చేంజ్కి వస్తాయో మీరే చూడండి. బాలాజీ ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలరు. ఇక్కడ కౌన్సిలర్లు ప్రజలకు ఎంతవరకు పనిచేస్తున్నారంటే, మాకు యూరినల్ వచ్చినా టాయిలెట్స్ వచ్చినా వెళ్ళడానికి అవకాశం లేకుంటే కూడా మేము దాన్ని అడుక్కోకుండా ఈరోజు ప్రజల కోసం పనిచేస్తున్నాము. ఉదాహరణకి మా మీటింగ్ కౌన్సిల్ మీటింగ్ హాల్లో ఉండే టాయిలెట్స్కి డోర్స్ కూడా లేవు. ఒక్కసారి రండి. ఇది మా పరిస్థితి. అత్యవసరంగా టాయిలెట్ వచ్చినా యూరినల్ వచ్చినా లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎలా వెళ్ళాలి, దీనికి వాకిలే లేదు. ఇది మా మున్సిపాలిటీ అభివృద్ధి. ఇంకా మా మున్సిపాలిటీ అభివృద్ధి దయచేసి లోపల వచ్చి చూడండి, వాకిలే లేదుగా, ఎక్కడుంది వాకిలి? ఇది మా మున్సిపాలిటీ అభివృద్ధి. కానీ మేము ఏ రోజు ఈ విషయాన్ని పట్టించుకోలే, ప్రజల అభివృద్ధినే ఆలోచిస్తున్నాం. మా మా కష్టాలు సుఖాలు ఏ రోజు మేము ఆలోచించలే. మేము దాన్ని మున్సిపాలిటీలో చర్చించడానికి కూడా పోలే. మాకు పట్టణ ప్రజలు ముఖ్యము, పట్టణ సమస్యలు ముఖ్యం. దయచేసి ఆలోచించుకోండి అందరూ. ఉందన్న.